అశ్విని సేవా కార్డు గ్రూప్స్లో ఉన్న సభ్యులకందరికీ నమస్కారం. మన అశ్విని సేవా కార్డ్స్ బెనిఫిషరీస్ కోసం అని చెప్పి మేము ఒక 5-6 గ్రూపులు క్రియేట్ చేసాము. ఆ గ్రూప్స్లో ఇప్పటికి కూడా గత 6 నెలల నుంచి మేము పదే పదే చెప్తున్నా కానీ ఆ కార్డ్స్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఏర్పాటు చేశాము. మీరు ఫిజికల్ కార్డులు తీసుకోకుండా డిజిటల్ కార్డులే మర్నాడే తీసుకునేట్టుగా ఏర్పాటు చేశాము. మన తెలంగాణలో ఒక 23-25 హాస్పిటల్స్ ఎంపానల్ అయినాయి. ప్రముఖ హాస్పిటల్స్, డిఫరెంట్ ఏరియాస్లో ఉన్న హాస్పిటల్స్, డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న హాస్పిటల్స్ ఎంపానల్ అయినాయి. అట్లాగే ఆంధ్ర ఏరియాలో కూడా దాదాపు 20 హాస్పిటల్స్ ఎంపానల్మెంట్ జరిగింది. విజయవాడ, గుంటూరు, ఒంగోలు, విశాఖపట్నం ఇట్లా డిఫరెంట్ ఏరియాస్లో ఎంపానల్మెంట్ అయింది. ఈ హాస్పిటల్స్ అన్నిట్లో కూడా మీకు 20 to 50% దాకా డయాగ్నోస్టిక్ టెస్టుల్లో కానీ, ఇన్ పేషెంట్ కానీ, అవుట్ పేషెంట్ కానీ బిల్స్లో డిస్కౌంట్ వచ్చే ఏర్పాటు చేశాము. మన బ్రాహ్మణులందరూ దీన్ని అవైల్ చేసుకోవాలని మా కోరిక. మీరందరూ ఆన్లైన్ లింకు పదే పదే మేము రిపీట్ చేస్తున్నాము, బట్ అలా చూసి వదిలేస్తున్నారు. లేకపోతే ఆ పర్టికులర్ గ్రూప్స్లో ఏవేవో ఇర్రెలవెంట్ మెసేజ్లు లేకపోతే వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు. వాటిని మేము మాటి మాటికి డిలీట్ చేస్తున్నాము. కానీ మీరు ఇప్పటికి కూడా దాన్ని ఆ లింకుని క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక ఫ్యామిలీ మొత్తానికి కేవలం 2 రూపాయలు కనీసం మీ శక్తి కొద్దీ ఎక్కువ చేస్తే చేయండి, లేదా కనీసం మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద 200 రూపీస్ పేమెంట్ చేసి దాన్ని ఆ కార్డు, డిజిటల్ కార్డు మర్నాడు మీ మెయిల్కి కానీ వాట్సాప్కి కానీ వస్తుంది. దాన్ని అవైల్ చేసుకోండి. అవైల్ చేసుకుని మీరు ఉపయోగించుకోండి. అట్లాగే మీ ఇతర బంధువులకి, బ్రాహ్మణులకి, తెలిసిన వాళ్ళకి చెప్పి ఈ సంఖ్యని అపరిమితంగా పెంచాలి. పెంచితే ఇప్పుడు ఉన్నది కొన్ని వేల నుంచి లక్షల్లోకి కార్డులు కనుక చేరితే మనకు వద్దన్న హాస్పిటల్స్ వాళ్ళు ఇంకా ఇంకా మమ్మల్ని కూడా ఎంపానల్ చేసుకోండి, మేము కూడా మీ అశ్విని కార్డుతోటి టైఅప్ అవుతాము, మీకు ఆ సభ్యులకు డిస్కౌంట్ ఇస్తాము అని చెప్పి చెబితే చెప్తారు. కొంతమందికి అవసరం లేకపోవచ్చు, డబ్బు ఉండొచ్చు, హాస్పిటల్ ఖర్చులకి రియంబర్స్మెంట్ ఉండొచ్చు, లేకపోతే పెట్టుకునే కెపాసిటీ ఉండొచ్చు. బట్ సభ్యులుగా చేరితే మీకు అవసరం లేకపోయినా అవసరం ఉన్న సభ్యులకు ఉపయోగపడుతుంది. తోటి బ్రాహ్మణులకి మీరు సహాయం చేసిన వారు అవుతారు. కాబట్టి అందరూ బ్రాహ్మణ సంఖ్యని మన ఆధిక్యతని, ఎంతమంది ఉన్నాము, ఎంతెంత ఏ డిస్ట్రిక్ట్లో ఎంతమంది ఉన్నాము అని సంఖ్యాబలం చూపించుకునేందుకు కూడా పనికి వస్తుంది. రకరకాల ఉపయోగాలు ఉంటాయి. హాస్పిటల్స్తో కూడా మనం డిమాండ్ చేసి ఇంత కాదు, వేరే హాస్పిటల్స్ ఇంత డిస్కౌంట్ ఇస్తున్నాయి, మీరెందుకు అంత డిస్కౌంట్ ఇవ్వరు అని చెప్పి మనం గట్టిగా అడగటానికి ఉంటుంది. కాబట్టి మన ఈ గ్రూపుల్లో ఉన్న సభ్యులు అందరూ కూడా వెంటనే కార్డ్స్ ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోండి. చెప్పి చెప్పి మాకు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ ఎంతకాలం ఎలా గడపమంటారు? మాకు కూడా విసుగు వస్తుంది. మాకు ఎంకరేజ్ చేయండి. మేము ఒక సేవా దృక్పథంతో ఒక మంచి పని చేద్దాం అనుకుంటున్నప్పుడు మీ నుంచి సహకారం రాకపోతే, ఇంకా కొత్త వాళ్ళు దీనిలో జాయిన్ కాకపోతే మేము ఇంకా కొత్త హాస్పిటల్స్ ఎలా వెళ్ళాలి? కొంతమంది అడుగుతున్నారు వేరే డిస్ట్రిక్ట్స్లో కావాలి అని చెప్పి. ఆ వేరే డిస్ట్రిక్ట్స్కి వెళ్ళటానికి కూడా మాకు ఆ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా సభ్యులు చేరాలి కదా. చేరకపోతే ఇప్పుడు హాస్పిటల్స్ వాళ్ళు అడుగుతారు, మాకు ఆ మారుమూల డిస్ట్రిక్ట్స్లో కొంతమంది మాకు ఒకరు ఇద్దరు అడుగుతున్నారు, మా డిస్ట్రిక్ట్స్లో కూడా ఉంటే బాగుంటుంది, అందరం ఈ క్యాపిటల్ సిటీకి రావడానికి కష్టంగా ఉందని. కానీ బట్ ఆ డిస్ట్రిక్ట్స్లో సభ్యులు చేరాలి కదా. చేరకపోతే హాస్పిటల్స్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏముంటుంది మనకు డిస్కౌంట్ ఇవ్వడానికి? కాబట్టి మీరు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ మేము అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి సభ్యులుగా చేరండి. మేము hospitals list of empanelled hospitals అని చెప్పి ఏపీబీ తెలంగాణవి సపరేట్ ఇస్తున్నాము. ఒకవేళ మీకు దగ్గరలో డిస్ట్రిక్ట్స్కి వెళ్ళలేకని పరిస్థితి ఉన్నప్పుడు మీ డిస్ట్రిక్ట్స్లోనే మీకు కావాలన్నప్పుడు అక్కడ సభ్యులు ఎక్కువ మంది చేరితే అక్కడ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది చేరవలసిందిగా మరీ మరీ మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీతో పాటు మీ బంధువుల్ని, మీకు తెలిసిన వాళ్ళని, వాళ్ళకందరికి కూడా ప్రచారం చేయండి. ఈ మెసేజ్ వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. మీ బ్రాహ్మణ సంబంధిత గ్రూపులకి షేర్ చేయండి. చేసి అందరికీ తెలిసేది చేసి అందరూ వీటిలో సభ్యులుగా చేరమని చెప్పి కోరుతున్నాను. ఈ 200 రూపాయలు అనేది పెద్ద అమౌంట్ కాదు. మన సంఖ్యాబలం చూపించుకునేందుకు కానీ మనకు వివిధ దీన్ని మల్టీపర్పస్ డిస్కౌంట్ కార్డు కింద మార్చాలని మా కోరిక. ఈ రోజు హెల్త్ సర్వీసెస్కు మినిమం ఎంఎన్టీ కాబట్టి దాన్ని స్టార్ట్ చేసాం. కొద్ది కాలం తర్వాత ఎక్కువ మంది సభ్యులైతే దీన్ని సూపర్ మార్కెట్స్లో కానీ లేకపోతే ఇంకేదైనా పర్చేజెస్కి సంబంధించిన వివిధ మార్కెట్లలో దీన్ని మల్టీపర్పస్ డిస్కౌంట్ కార్డు కింద మారుద్దామని చెప్పి ఆలోచన ఉంది. ఇవన్నీ భవిష్యత్తులో మనం చెయ్యాలి అంటే మీరందరూ సభ్యులుగా చేరాలి. అలాగే విద్యాప్రద అని చెప్పి బీద బ్రాహ్మణ విద్యార్థులకి ఆర్థిక సహాయం చేద్దామని చెప్పి ఇంకా రకరకాల ఆలోచనలు ఉన్నాయి. వీటికి అన్నిటికి కూడా మీ అందరి సహకారం కావాలి. కాబట్టి ఈ గ్రూపుల్లో ఉన్న వాళ్ళని, సభ్యులుగా కాని వాళ్ళని అందరినీ మేము తీసేయాలి అని ఖచ్చితమైన గట్టి సంకల్పంతో వేరే హార్స్ డెసిషన్ తీసుకోక మునుపు మీరు అందరూ సభ్యులుగా చేరండి. వేరే మెసేజ్లు ఏం పెట్టకండి. కేవలం ఆరోగ్యానికి సంబంధించిన ఏదైనా మంచి మెసేజ్ ఉంటే అది మాత్రమే దీనిలో షేర్ చేయండి. మిగతా ఏవి షేర్ చేయకుండా మన ఇదం బ్రాహ్మం నుంచి ఈ అశ్విని సేవా కార్డులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్కి మాత్రమే ఈ గ్రూపులను వాడమని చెప్పి కోరుతున్నాను.